Subtract the numbers of pairs in given. Observe their answers lies between tens, 20 to 30 or 30 to 40 or 40 to 50 or 50 to 60. One example already I will explain. Next, ఎవరు సరే వాళ్ళు ఛాన్స్ ఇస్తాను, వాళ్ళు చేయాలి. Krishnaprasad, come on, take a black ink first. ఒక ప్రాబ్లం చేయి. ప్రాబ్లం ఏంటి చదువు,
66 minus 30.
రాసుకో. 66 minus 33 కింద రాసుకో. ఆన్సర్ ఎంత?
33.
ఆ 33 ఏ 10 మధ్య ఉంటుంది? 20కి 30కా, 30కి 40కా, 40కి 50కా, 50 60కా?
30కి 5. 30కి 5.
వెరీ గుడ్ బాయ్, క్లాస్ కొట్టండి. ఆ రెడ్డింగ్ తీసుకొని 30 to 40 మధ్యలో రైట్ కొట్టు. 32కి 40 మధ్యలో. Very good boy Krishnaprasad. Next chance Yashwant,
Minus 50.
write down problem. 5 బారాయిలు ఎస్ రాస్తాను. తర్వాత
Minus
9 minus 5 answer is 48.
48.
ఏ 10 మధ్యలో ఉంటుంది?
40కి 50కి. 40కి 50.
ఓకే, రెడ్డింగ్తో టిక్ పెట్టుకో, అంతదిలే నీకు. ఓకే, నెక్స్ట్ ఛాన్స్, క్లాస్ కూడా రెడీకి. Next chance Hari, come on, read the problem.
57 minus 3.
Very good, ఆ ప్రాబ్లం రాసుకో.
ఎంత ఆన్సర్?
45.
45 ఏ 10 మధ్య ఉంటుంది?
40కి.
అమ్మా?
40కి.
Very good. 40కి 50కి మధ్య ఉంటుంది. గుడ్. క్లాస్ కొట్టండి ఒకసారి లహరికి. రైట్ డౌన్. నువ్వు రెడ్ ఇంక్తోనే అక్కడ లైన్ కొట్టాలి. 40కి 50కి మధ్యలో పుట్ ఏ టిక్ మార్క్. ఎక్కడెక్కడ నీ చేసిన లెక్క తినక చేయాలి. ఏ లెక్క ఏ ప్రాబ్లం చేసావు? 57 మైనస్ 12, దాని తిన్నగా 40 to 50 మధ్యలో రైట్ కొట్టుకోవాలి. అట్లా వెరిఫై చేసుకో. Very nice. Okay, last chance. Srivarshita, take a black ink. Read the problem.
65 minus 40.
Write down. రాసుకో. ఆన్సర్ ఎంతమ్మా?
51.
51 ఏ 10 మధ్య ఉంటుంది? Lies between
15, 15.
50 to very good. Put a tick mark. ఎక్కడ నువ్వు చేసిన లెక్క తిన్నగా చూసుకోవాలి. Very nice. నువ్వే ప్రాబ్లం చేసావు ఆ ప్రాబ్లం తిన్న గడిలో 50 to 60 మధ్యలో క్రాస్ అయిన గడిలో చూసుకోవాలి. Very good. Srivarshita గారి క్లాప్స్ కొట్టండి.